హలో దోస్తులు, ఎట్లున్నారు? మంచిగున్నారా? Welcome to Kurra Rajinimani triple seven cooking and blogs. ఇవాళ బ్లాగ్లో ఏంటి అంటే తమ్ముళ్ళు చూసి అర్థమై ఉంటుంది కదా, మా మమ్మీ బర్త్డే సెలబ్రేషన్స్. మా మమ్మీ బర్త్డే బర్త్డే సెలబ్రేషన్స్లో నేను ఒక మంచి పని చేశాను. మంచి పని ఏంటో వీడియో లాస్ట్ వరకు చూడండి, మీకే అర్థమవుతుంది. ఫస్ట్ అయితే నేను మంచిగా అట్లా అలా అలా రోడ్డు మీదకి వెళ్ళి నేను కేక్ కేక్ తీసుకొని, నేను మా డాడీ కేక్ తీసుకొని వచ్చేసామన్నమాట. ఇక దారిలో కాస్త అట్లా టైంపాస్కి కొంచెం వీడియో తీసుకున్నాను అనమాట. ఇంక ఇంటికి వచ్చేసిన తర్వాత అసలు నా గడప చూస్తే ఎంత బాగుంది కదండి. అసలు ఇంటికి రాగానే గడప మంచిగా ఉంది అనుకో, అదొక పాజిటివ్ వైబ్గా ఉంటుంది కదా. ఏ ఏంటో ఈ మధ్య చాలా బాగా చేసేస్తున్నాను అనుకోండి. సో అది పక్కన పెడితే ఇంకా మా ఇంకా మా సెలబ్రేషన్స్ అనేవి స్టార్ట్ అయిపోయినాయి. మా డుగ్గు డుగ్గు దాంతో ఫస్ట్ అనమాట. మా డుగ్గుగాడు వచ్చిన తర్వాత మా మమ్మీ బర్త్డే ఫస్ట్. ఇంకా ఫస్ట్ యాక్చువల్గా మా మోక్ష ఉంటుండే మీద, ఇప్పుడు మోక్ష పక్కకి వెళ్ళిపోయి మా డుగ్గుగాడు వచ్చేసిండు. వాడు కట్ చేయరా అని చెప్పేసి అంటే తంతున్నాడు. కానీ మస్తు క్యూట్గా ఏంది ఇంత అలా వస్తుంది ఏంది అని చెప్పి దాన్నే చూసిండు. ఫస్ట్ యాక్చువల్గా కేక్ అది ఏందో అనుకోండు, ఏ చిన్నపిల్లలకి ఎట్లా ఉంటుంది, తినాలి తినాలి ఏదో ఒకటి తినాలని చెప్పి. బట్ తర్వాత పెడుతుంటే వద్దు, దాని టేస్ట్ చూసిన తర్వాత ఇంకా నాకు వద్దు అని అడ్డంగా తలకాయ ఊపిండు. మస్తు ఫన్నీ అనిపించింది మా వాడిని చూస్తే అయితే. ఇంకా చిన్నపిల్లలు ఉంటే ఒక బాగుంటుంది కదా ఇంట్లో. సో మా వాళ్ళ మా వాళ్ళు మా ఉంగి అండ్ డుగ్గు అనమాట వీళ్ళ నిక్ నేమ్స్ చూడండి ఇప్పుడు. అదిగోండి, వద్దు నాకు వద్దు అని తలకాయ ఊపుతుండు మా వాడు. ఇంకా మేమైతే సింపుల్గా ఇట్లా మా అక్క ఒక కేక్ నేను ఒక కేక్ తీసుకొచ్చేసి సింపుల్గా మేము ఇంట్లో మా మమ్మీకి కే చిన్నప్పుడు ఎట్లయినా వాళ్ళు చేసుకోలేదు. సో అందుకే మేము ఇంట్లో సెలబ్రేట్ చేసాం. తను మా అక్క లత అక్క, ఇంకా తను ఇంకా తను నేను ఇంకా కేక్ కట్ చేసి మా మమ్మీకి కేక్ తినిపించాం. చిన్నప్పుడు ఎట్లయినా వాళ్ళు ఎట్లాగో సెలబ్రేట్ చేసుకోరు. సో ఇప్పుడు మనం పెద్ద అయ్యాక, మేము చిన్నగా ఉన్నప్పుడు కూడా మేము ఏం చేయలేదు. సో ఇప్పుడు మన ఎర్నింగ్ స్టార్ట్ అయ్యాక వాళ్ళకి ఏదో ఒక హ్యాపీనెస్ కదా, అట్లా మేము అట్లా కొంచెం సెలబ్రేట్ చేసామన్నమాట. ఆ తర్వాత మేమైతే ఎక్కడికి వెళ్ళాం తెలుసా? నేను మా బావ అండ్ మా చింటుగాడు ముగ్గురం కలిసి హలీం తినడానికి వెళ్ళాము. ఇక్కడ సెలబ్రేషన్స్ అయిపోగానే మేము ముగ్గురం మా మోక్షతో పరారనమాట. మేము మంచిగా వెళ్ళినాము, అట్లా బయట కూర్చొని మంచిగా హలీం తిన్నాం, ఇంటికి వచ్చేసినాం. ఏ తిండి లేదు ఏం లేదనమాట. ఇట్లనే సో ఇలా మావి మా సెలబ్రేషన్స్ ఇలా ఎండ్ అయ్యాయి అనమాట. సో నేను చేసిన మంచి పని ఏంటో చూసండి. మా మమ్మీకి అదొక చిన్న సర్ప్రైజ్ అన్నమాట.
Thank you అమ్మా. Thank you అమ్మా. Thank you అమ్మా. Thank you అమ్మా. Thank you అమ్మా.
తీసేసుకున్న ఫోటోలు ఉంచాను.
Thank you అమ్మా. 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 Thank you అమ్మా.
ఇదైతే మా మమ్మీకి చాలా పెద్ద సర్ప్రైజ్ అనమాట. తనకు అస్సలు తెలీదు ఏంటి ఏంది అని చెప్పి. ఫస్ట్ యాక్చువల్గా షాక్ అయిపోయింది, ఏంది ఇది, ఎవరు వీళ్ళంతా అని చెప్పి. బట్ నాకు నా బర్త్డే రోజు నేను చేశాను కదా, నాకు కూడా మంచిగా అనిపించింది. సో అట్లా చేస్తే మనకు కూడా చాలా పీస్ఫుల్గా ఉంటుంది కాబట్టి సో నేను కూడా మళ్ళీ ఎంతో ఏ ఇంకేదో చేయాలి ఇంకేదో చేయాలని చెప్పేసి ఊరికే అనిపించింది. సో మమ్మీ బర్త్డే ఉంది కదా అని చెప్పేసి నేను మార్నింగ్ వాళ్ళకి కాంటాక్ట్ అయ్యాను. మా అన్న త్రూ నాకు వాళ్ళు తెలుసు అనమాట. అట్లా వాళ్ళని కాంటాక్ట్ అయ్యాను నేను, ఇట్లా మనీ పంపిస్తాను, ఏదో ఒక వాళ్ళకి స్నాక్స్ ఏదన్నా తెచ్చి ఇవ్వండి మా మమ్మీ పేరు మీద అని అంటే, లేదు మమ్మీ నేమ్ చెప్పండి మేము విషెస్ కూడా ఇస్తాం అని అంటే, ఓ thank you అని చెప్పేసి ఇంకా నేను వాళ్ళకి చెప్పాను అనమాట. సో వాళ్ళు మంచిగా అట్లా విషెస్ చేసి పంపించి వాళ్ళు చాలా హ్యాపీగా ఉన్నారు. నేను కూడా చాలా హ్యాపీ, మా మమ్మీ కూడా చాలా హ్యాపీ. ఇలానే హ్యాపీగా ఉంటే అంతే చాలు కదా. సో మీరు కూడా ఇలానే మా వీడియోస్ చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, గంట కొట్టడం అస్సలు మర్చిపోకండి. లాస్ట్లో మా మమ్మీ చూస్తారా హ్యాపీ, మా డుగ్గుగాడు కూడా happy. Thank you for watching.